హాయ్ అండి, ఈరోజు మనం చేసుకుంటున్నాం ఆపాలు. మీలో ఎంతమందికి తెలుసు అండి కొబ్బరి ఆపాలు కానీ బెల్లం ఆపాలు కానీ? దానికైతే 2 గ్లాసులు బియ్యం అనేది తీసుకోండి. అది స్టోర్ బియ్యం కానీ మామూలు బియ్యం కానీ ఏదైనా మీ ఇష్టం. నేనైతే స్టోర్ బియ్యమే తీసుకున్నాను. వాటిని 4 గంటల సేపు ముందు నానబెట్టుకొని ఇలా గ్రైండర్కి అనేది మెత్తగా వేసుకోండి. మెదిగేటప్పుడే ఒక సగం గ్లాస్ అనేది పిండి అనేది పక్కకు తీసి పెట్టుకునేసేయండి. తీసి పెట్టుకునేసి ఒక గ్లాసులో ఒక 1.5 గ్లాస్ అనేది నీళ్లు పొయ్యి మీద పెట్టుకునేసేయండి. మనం తీసుకున్న అర గ్లాసు పిండిలో ఆ గ్లాస్ నిండుకి నీళ్లు పోసేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత నీళ్లు ఉడుకుతూ ఉంటాయి కదా, ఉడికేటప్పుడు ఈ పిండిని అనేది వేసేసి గడ్డలు కట్టుకోకుండా కలుపుతూ రండి. బాగా చూడండి, అర్థం చేసుకోండి. గ్రైండర్లో కొరం పిండి అనేది నీట్గా మెదుగుతుందంటే అది మెత్తగా అనేది మనకు పిండిలాగా అనేది నీట్గా వచ్చేసేయాలి. పిండి మెదిగిపోయింది. అలాగే చూడండి, నాకు కొరట కూడా నీట్గా ఉడికిపోయింది. ఎక్కడ గడ్డ కట్టుకోకుండా నీట్గా కొరట అనేది ఇలా రావాలి. మీకు కొరట ఉడికింది అంటే కలర్ అనేది వైట్ కలర్ నుంచి కొద్దిగా కలర్ అనేది ఇలా అనేది వస్తుంది. అప్పుడే మీకు కొరట ఉడికింది అని తెలుస్తుంది. దాన్ని బాగా చల్లగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఈ పిండిలో గ్రైండర్లో ఉండే పిండి అది ఏదైతే ఉందో దాంట్లోకి వేసుకునేసి గడ్డలు ఎక్కడా లేకోకుండా నీట్గా చేత్తోనే కలబెట్టుకోండి. ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే గెంటెతో కలబెట్టామంటే కొద్దిగా గడ్డలు అనేది ఉంటాయండి. నీట్గా చేత్తో అనేది కలుపుకోండి. నీళ్ళు అనేది పొయ్యొద్దు, గట్టిగానే కలుపుకోండి. నైట్ అంతా అలాగే పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ అనేది నైట్ అంతా చేసి పెట్టాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ మనకు పిండి అనేది ఇలా తయారవుతుంది. కొద్దిగా లూజ్ అవుతుంది. దానికని చెప్తున్నా, పిండి గట్టిగానే కలుపుకోండి. ఇలా నీట్గా పక్కన పెట్టుకున్న తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, ఫ్రెష్గా ఉండే పచ్చి కొబ్బరి తీసుకునేసి దాన్ని నీట్గా తురుముకోండి. ఒక సగం చిప్ప అయితే పడుతుందండి. ఒక టెంకాయలో సగం చిప్ప అనేది పడుతుందన్నమాట. ఆ చిప్పని నీట్గా తురుముకునేసి ఇలా పిండిలో అనేది కలుపుకునేసేయండి. మనకు 2 గ్లాసుల పిండికి సగం చిప్ప అయితే కొబ్బరి పడుతుందండి. కొబ్బరి వేసుకుంటేనే ఆపాలు అనేది టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు నేను మీకు బెల్లం ఆపాలు, కొబ్బరి ఆపాలు 2 రకాలు చూపిస్తున్నాను. దానికని నేను పిండి అనేది డివైడ్ చేస్తున్నాను అన్నమాట. ఒక దాంట్లో బెల్లం ఆపాలు, ఒక దాంట్లో కొబ్బరి ఆపాలు చేస్తున్నాను. ఇది కొబ్బరి ఆపాలు. కొబ్బరి ఆపాల పిండిలో అనేది మామూలుగా ఉప్పు వేయండి. ఇది బెల్లం ఆపాల పిండి అండి. బెల్లం ఆపాల పిండి అంటే తీపి ఉంటుంది కాబట్టి కొద్దిగానే ఉప్పు వేయండి. రెండిట్లో అనేది సోడా ఉప్పు అనేది యాజ్ it is same ఒకటేగానే వేసుకోండి. వేసేసుకునేసి కొద్దిగా వాటర్ పోసుకునేసి పక్కన కలిపి పెట్టుకోండి. ఇది బెల్లం ఆపాల పిండిలో అనేది బెల్లం అనేది వేసుకుంటున్నానండి. మనము లోటా బెల్లం ఉంటారు కదా, అది కానీ తీసుకున్నారనుకోండి, మీకు ఇట్లా బెల్లం తీసుకున్నారు లోటా బెల్లం, దాన్ని నీట్గా కత్తితో అనేది నీట్గా సన్న సన్నగా తురుముతూ వస్తే నీట్గా వస్తుంది. తొందరగా మనకు కరిగిపోతుంది అనమాట. ఆ బెల్లం వేసుకునేసి మనకు దోశల పిండి కన్నా ఇంకొద్దిగా లూజ్గా అనేది పిండి అనేది కలిపి పెట్టుకోండి. మీకు ఇలా దోశ అనేది ఆపాల పిండికి అనేది దోశ మధ్యలో పోసి జరపకూడదండి, మీకు సరిగా రాదు. ఇట్లా చుట్టూరు వేసుకుంటూ పెనాన్ని మనం ఇట్లా తిప్పుకుంటూ ఉన్నామంటే మీకు దోశ అనేది పల్చగా వస్తుంది.
ఆపం అనేది నీట్గా వస్తుందండి. ఆవిరి పెట్టుకొని దోశ అనేది కాల్చుకోండి. ఒక సైడ్ మాత్రమే దోశ కాలితే చాలు, రెండు సైడ్లు అవసరం లేదు. చూడండి, ఇప్పుడు నేను పోస్తున్నాను బెల్లం ఆపం అనమాట. పిండి అనేది పల్చగా ఉండాలండి. పిండి పల్చగా మీరు నీళ్లు పోసుకొని కలుపుకోండి. నేను అది క్లిప్పింగ్ అనేది మీకు మిస్ అయ్యింది చూపించడము. పిండి అనేది కొద్దిగా పల్చగా కలుపుకోండి. పల్చగా కలుపుకున్నప్పుడు నీట్గా అనేది ఆపం అనేది వస్తుందండి. ఆయిల్ వేసుకునేసి ఇట్లా మూత పెట్టుకొని ఆపం అనేది కాల్చుకోవాలి. ఆపం ఎప్పుడైనా ఒక్క సైడే కాల్చుకోవాలండి, రెండు సైడ్లు కాల్చకూడదు. చూడండి, ఇలా నీట్గా రెడ్గా వస్తుంది. ఇంకొద్దిసేపు అయిందంటే మరీ ఎక్కువ రెడ్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీకు అలా రెడ్గా కావాలి మాకు క్రిస్పీగా గరం గరం అంటూ అంటే ఇంకొద్దిగా కాల్చుకోండి, ఇబ్బంది అయితే ఏం లేదు. నీట్గా మీకు దోశ అనేది ఆపాలనేది నీట్గా తేలొస్తాయండి. మీకు ఇబ్బంది ఏం పడనవసరం లేదు. మనకు దోశలు ఎలా వస్తాయో అలాగే వస్తాయి, అలాగే సాఫ్ట్గా ఉంటుంది. ఇది మనకు బెల్లం ఆపం అనమాట. బెల్లం ఆపం అనేది కొద్దిగా కలర్ వస్తుందండి, అంటే మనం స్వీట్ వేస్తాం కాబట్టి. కొబ్బరి ఆపం మాత్రం కొద్దిగా తెల్లగానే ఉంటుంది, ఎందుకంటే దాంట్లో మనం కొబ్బరి మాత్రమే వేసాం కదా, స్వీట్గా కొబ్బరి ఆపం తెల్లగా ఉంటుంది అనమాట. ఈ రెండింటికి కాంబినేషన్ అనేది చట్నీ చేశాను. చట్నీ చేసుకోవచ్చు, కొబ్బరి పాలు బెల్లం ఆపంలోకి స్వీట్గా కొబ్బరి పాలు అనేది చేసుకోవచ్చు. మన ఇష్టం అనమాట. అంటే మనం స్వీట్గా తినాలంటే స్వీట్గా చేసుకోవచ్చు, లేకపోతే చట్నీ చేసుకోవచ్చు. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.